అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము కీర్తనల గ్రంథము 107వ అధ్యాయము 1వ వచనం. యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిత్యముండును. ఇక్కడ కీర్తనకారుడు చెప్తున్నాడు, యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి అని చెప్తున్నాడు. అంటే యెహోవా దయగలిగిన వాడు కాబట్టి ఆయనకు కృతజ్ఞతలు చెల్లించండి. ఎందుకు కృతజ్ఞతలు చెల్లించాలి అంటే దేవుడు మంచివాడు, సమస్తమైన కృతజ్ఞతలు స్తుతులకు ఆయన తగినవాడు అని చెప్తున్నాడు. ఆయన మహా మంచితనంలో ఆయన మనుషులను శ్రద్ధతో చూస్తూ వారి ప్రార్థనలు వింటూ వారందరికీ కూడా జవాబులు ఇస్తున్నాడు, సమాధానాన్ని అనుగ్రహిస్తున్నాడు. మనుషులు ప్రార్థిస్తున్నారు, వాళ్ళ కష్టమో బాధో శ్రమో వాళ్ళ పరిస్థితి ఏదో ఆయన దగ్గరకు వచ్చి ప్రభువా మాకు సాయం చేయండి అని ప్రార్థిస్తున్నారు. ఆయన కనికరము చూపి దయ చూపి వారికి వాటిని అనుగ్రహిస్తున్నాడు, వారికి జవాబిస్తున్నాడు, వారికి కావాల్సిన అవసరాలను తీరుస్తున్నాడు, సహాయం చేస్తున్నాడు. అదే కాదు, వారికి రక్షణనిస్తున్నాడు. కాబట్టి ఆయన దయాళుడు, కాబట్టి ఆయనకు మనం కృతజ్ఞతలు చెల్లించాలి అని ఇక్కడ కీర్తనకారుడు చెప్తున్నాడు అన్నమాట. ఇప్పుడు ఈ లోకంలోనే చూసుకుంటే మనకెవరన్నా ఎదుటివారు వచ్చి సహాయం చేశారనుకోండి, సరే సహాయం చేసావాలని చెప్పేసి వెళ్ళిపోతామా? Thank you brother, thank you so much brother అని చెప్తాం కదా. ఎందుకు చెప్తాం? సహాయం చేశారు కాబట్టే కదా. అలాగున ఇక్కడ కీర్తనాకారుడు చెప్తున్నాడు, యెహోవాకు మీరు కృతజ్ఞతలు చెల్లించండి, ఎందుకంటే ఆయన మంచివాడు, ఆయన అనుగ్రహం ఎప్పటికీ కూడా మనకుంటుంది, కాబట్టి ఆయనకి కృతజ్ఞతలు చెల్లించండి. ఆయన నా జీవితాల్లో ఎన్నో అద్భుతాలు చేశాడు, నేను అడిగినవన్నీ ఇచ్చాడు, నాకు శక్తినిచ్చాడు, బలమునిచ్చాడు. గొల్యాతనే మహా పెద్ద శూరుణ్ణి వాణ్ణి కూడా పడగొట్టడానికి నాకు కావాల్సిన శక్తినిచ్చాడు, బలమునిచ్చాడు. నా పక్షము నుండి వాణ్ణి దెబ్బకొట్టాడు. ఎన్నోసార్లు శత్రువులు నన్ను తరుముతున్నప్పుడు నన్ను రక్షించాడు. ఎన్నోసార్లు నాకు అవసరమైన ప్రతిదీ ఇచ్చాడు. నన్ను విడిచిపెట్టి ఏ రోజు కూడా ఆయన పక్కకు వెళ్ళలేదు. ఏ రోజు నన్ను పొరపాటును కూడా పక్కన పెట్టలేదు. నేను చేసిన తప్పులు, పొరపాట్లు, పాపాలు, అతిక్రమాలను బట్టి ఒకవేళ దేవుడు ఆయన బాధపడి నొచ్చుకొని నన్ను ఒకవేళ పక్కన పెట్టిన సందర్భాలు ఉన్నాయేమో కానీ ఆయనకై ఆయనే ఎప్పుడు కూడా నన్ను పొరపాటును కూడా పక్కన పెట్టలేదు. ఆయన పక్కన పెట్టినా కూడా కాసేపే, మరలా నా పట్ల ఆయన వాత్సల్యం చూపాడు, కృప చూపాడు, కరుణ చూపాడు, దయ చూపాడు. అంత గొప్ప దేవుడు, అంత ప్రేమమయుడైన కాబట్టి ఆయనకి నిత్యము కూడా మనము కృతజ్ఞతలు చెల్లించాలి. Praise the lord. ఈ ఉదయకాల సమయంలో మనుషులు నీ పట్ల దయ చూపట్లేదా? మనుషులు నిన్ను కనికరించట్లేదా? మనుషులు నిన్ను పట్టించుకోవట్లేదా? నీకెవ్వరు లేరా? ఇదిగో కీర్తనకారుడు చెప్తున్నాడు, యెహోవా దయాళుడు, ఆయన దగ్గరికి రా, ఆయన నీ పట్ల కనికరం చూపుతాడు, కృప చూపుతాడు, నీ అవసరాలను తీరుస్తాడు, నీ బాధను తొలగిస్తాడు, నీకు నెమ్మదినిస్తాడు, సంతోషాన్ని ఇస్తాడు, సమాధానాన్ని ఇస్తాడు. నీ జీవితంలో అద్భుతం జరుగుతుంది, అద్భుతాన్ని నువ్వు చూస్తావు. కాబట్టి మనుషులను ఆశ్రయించొద్దు, రాజులను ఆశ్రయించొద్దు, ఈ లోకాన్ని కాదు, ఆయన దగ్గరికి రా. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రాణం కంటే ఎక్కువ నిన్ను ప్రేమిస్తున్నాడు. కాబట్టి నువ్వు ఆయన దగ్గరికి వచ్చినట్లయితే నీ జీవితంలో అనేక అద్భుత ఆశ్చర్యకార్యాలను చూస్తావు. Praise the Lord. నీ జీవితం మారుతుంది, నీ పరిస్థితులు మారుతాయి. నీకు ఎవ్వరు లేరని బాధపడాల్సిన అవసరం లేదు. ఆయన ఉన్నాడు నీకు, ఆయన నీకు తోడుగా ఉన్నాడు. ఆయన నిన్ను చేయి విడిచిపెట్టేవాడు కాదు, ఆయన నిన్ను పక్కన పెట్టేవాడు కాదు, ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. కాబట్టి ఉదయకాల సమయం ఆయన దగ్గరికి రా, ఆయన నీకు సాయం చేస్తాడని ఇక్కడ కీర్తనకారుడు చెప్తున్నాడు అనమాట. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, మీరు ఏ పరిస్థితుల్లోన్నా ఉండొచ్చు, మీకు సహాయం చేయగలిగేది నా యేసయ్య మాత్రమే. మీరు ఆయన దగ్గరికి వచ్చినారంటే ఖచ్చితంగా సహాయం పొందుకుంటారు. అన్న, నేను వేరే మతము, వేరే కులము, నన్ను కూడా యేసయ్య ప్రేమిస్తున్నాడా, నాకు కూడా సహాయం చేస్తాడా అంటే, మనుషులుగా మనకి కులాలు మతాలు ఉన్నాయి, కానీ దేవునికి కుల మత భేదాలు ఏంటి? ఆయన దేవుడు కదా, ప్రేమామయుడు కదా, దయగలిగిన వాడు కదా. ఆయనకి కులాలు మతాలు ఏంటి? ఆయనకు కులాలు మతాలు అనే ఫీలింగ్స్ లేవు. అందరినీ సమానంగా ప్రేమిస్తున్నాడు. నువ్వు ఏ కులమైనా ఏ మతమైనా నువ్వు కూడా ఆయన బిడ్డే. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. నీ కోసం కూడా ఆయన కల్వరిలో తన ప్రాణాన్ని పెట్టాడు ఆయన. Praise the Lord. కాబట్టి ఉదయకాల సమయంలో ఆయన దగ్గరికి రా, నీ జీవితం ఖచ్చితంగా మారుతుంది, నువ్వు అద్భుతం చూస్తావు. Praise the Lord. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరు కూడా రెండు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. దయగలిగిన యేసయ్య, కృపగల దేవ, మీకు వందనాలు, స్తోత్రాలు. కృపా సత్య సంపూర్ణుడా, మీకు వందనాలు, స్తోత్రాలు. దయామయుడా, మీకు స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. కృప చూపే విషయంలో మీరు శ్రీమంతుడు తండ్రి, దయ చూపే విషయంలో కూడా మీరు శ్రీమంతుడు. అందుని బట్టి కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ ఉదయకాల సమయంలో మీరు దయామయుడు, మీకు నిత్యము కృతజ్ఞతలు చెల్లించమని వాక్యం ద్వారా మాకు తెలియజేశారు. స్తోత్రాలు ప్రభా. ప్రతి విషయాన్ని బట్టి కూడా మాకు కష్టం వచ్చినా, బాధ వచ్చినా, శ్రమలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, ఇరుకులు వచ్చినా, సంతోషం వచ్చినా ప్రభా, ఎలాంటి పరిస్థితులు వచ్చినా, నిందలు, అవమానాలు ఏవైనా రాని, హృదయపూర్వకంగా మేము మీకు కృతజ్ఞత ఆస్తుతులు చెల్లించాలి. అటువంటి మనసు మాకు దయచేయండి తండ్రి. వందనాలు చెల్లిస్తూ ఈ ఉదయకాల సమయంలో దేవా, ఎంతమంది కష్టంతోనో బాధతోనో వాళ్ళ పరిస్థితితోనో కుల మత భేదాలు లేకుండా నేను ప్రభు మీ వద్దకు వస్తున్నారు. వారందరి జీవితాల్లో కూడా మీరు సమాధానం అనుగ్రహించండి, నెమ్మదిని అనుగ్రహించండి, వారి జీవితాలను మార్చండి, అద్భుతాలు చేయండి, ఆశ్చర్యకార్యాలు చేయండి. వారందరినీ మీ వైపు ఆకర్షించుకోమని, మీరే నిజమైన దేవుడు సృష్టికర్తను వారు నమ్మి విశ్వసించి మీ పాదాలు పట్టుకోవడానికి సహాయం చేయమని, మీలో నిలిచి ఉండి ఫలించుటకు సహాయం చేయమని, కృపనివ్వమని, కనికరించమని, దయచూపమని. దేవా, ఈ మాటలు ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారో, షేర్ చేస్తున్నారో, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోండి. దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి, మహింపరిచి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.